Hello guys, welcome back to our channel Sairam vlogs. Guys, ఈరోజు మేము మా ఊరికి దగ్గరలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి అయితే వచ్చామన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆలయం వచ్చి. ఈ ఆలయం ప్రధాన ఆలయానికి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మీరు ఇక్కడ కనుక రావాలంటే కన్నాయిగూడెం నుంచి మనం రైట్ తీసుకోకుండా స్ట్రైట్గా కేవలం రెండు కిలోమీటర్లు వస్తే ఈ ఆలయం అయితే మనకి రోడ్డు మీదే ఉంటుంది అనమాట. ఈ ఆలయానికి చాలా విశేషాలు అయితే ఉన్నాయి. అవన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలా ఏళ్ళ క్రితం అమ్మవారు ఇక్కడ శిల రూపంలో ఒక చెట్టు కింద అయితే వెలిసారు. అయితే అక్కడ ఆలయం నిర్మిస్తాకి వస్తున్న వరదల కారణంగా అక్కడైతే సాధ్యపడలేదు. చాలా సంవత్సరాల తర్వాత కావడగుండ్ల గ్రామ ప్రజలందరూ కలిసి సమిష్టిగా ఇక్కడైతే ఆలయం అయితే నిర్మించారనమాట. అలానే ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మనం ఏదైనా భక్తి శ్రద్ధలతో కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారని చెప్పి ఇక్కడ గ్రామ ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ముఖ్యంగా ఇక్కడ అమ్మవారు అయితే విగ్రహ రూపంలో ప్రతిష్ఠించారు. ప్రతి దసరాకి ఇక్కడ గ్రామ ప్రజలందరూ కలిసి చాలా ఘనంగా అయితే ఉత్సవాలను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ ఆలయం గోడల మీద ఉన్న ఆర్ట్ వర్క్ చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ప్రతి గోడ మీద ఆర్ట్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దారు. అలానే ఇక్కడ వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు ఇక్కడైతే మనకి వాటర్ ఫెసిలిటీ కూడా కల్పించారనమాట. రీసెంట్గా ఇక్కడ బోర్ కూడా వేశారు కాబట్టి మనకి twenty four into seven water అయితే అందుబాటులో ఉంటుంది. అలానే ఆలయంలో శివలింగం కూడా ప్రతిష్ఠించారు. అలానే ఇక్కడ పుట్ట కూడా ఉంటుందన్నమాట. ప్రతి నాగుల చవితికి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ వచ్చి ఇక్కడే పుట్టలో అయితే పాలు అయితే పోస్తారు. ముఖ్యంగా దసరా నాగుల చవితి నాడు ఈ ఆలయంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే ఇక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ వారు ఇక్కడ రేకుల షెడ్ కూడా నిర్మించారు. దీని కారణంగా మనకి ఎంత వర్షాకాలంలో కూడా మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా ఏం చేయాలన్నా మనకైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పోయిన సంవత్సరం ఇక్కడ ఈ రేకుల షెడ్ లేకపోవడం వల్ల వర్షాకాలంలో భక్తులకి చాలా ఇబ్బంది అయితే అయింది. అయితే ఈసారి అటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలానే ఈ ఆలయం మనకి ప్రకృతి మధ్యలో ఉండడం వల్ల మనకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా మంచి హాలిడే స్పాట్గా ఉంటుంది. అలానే మీరు ఒక్కసారి దర్శించుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ రావాలనుకునే ఆలయం ఇది. రోడ్డు మార్గం కూడా బాగుండడంతో కన్నాయిగూడెం నుంచి కేవలం పది నిమిషాల్లో మనం ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. అలానే ఈ ఆలయం మనకి రోడ్డు పక్కన ఉండడం వల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు అనమాట. మరింటి ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.